అందరికీ నమస్కారం అండి. Welcome back to my channel. Hindu సాంప్రదాయంలో తులసి మొక్కకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. tulasi matha ఉన్న చోట lakshmidevi ఉంటుందని నమ్మకం. తులసి మొక్కను ఇంటి ముందు భాగంలో పెంచినట్లు అయితే ఆ ఇంట lakshmidevi స్థిర నివాసం ఉంటుందని, ఆ ఇంట సిరి సంపదలకు ఎలాంటి లోటు ఉండదని ప్రగాఢ విశ్వాసం. ఇంతటి ప్రాముఖ్యత ఉన్న తులసీమాతకు రోజు పసుపు కుంకుమలతోనూ దీపధూపాలతోనూ పూజించి నీళ్లను పోస్తాము. ఈ నీటిని పోసేటప్పుడు ఈ ఒక్క చిన్న మంత్రం చెప్తూ తులసీమాతకు నీళ్లను పోసాము అంటే lakshmidevi సంతోషం చెంది మీ ఇంట స్థిరంగా ఉండి ఎనలేని సిరి సంపదలను కురిపిస్తుంది. మరి అంత శక్తివంతమైన మంత్రం గురించి తెలుసుకోబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మీరు నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే కనుక ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ని ప్రెస్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా తులసి మొక్కకు నీళ్లను పోసేటప్పుడు జపించాల్సినటువంటి మంత్రం గురించి క్లియర్గా తెలుసుకుందాము. మనలో చాలామంది కూడా రోజు తులసి అమ్మవారికి నీళ్ళనైతే పోస్తాము. మరి ఈ నీళ్లను అమ్మవారికి పోసేటప్పుడు ఈ ఒక్క చిన్న మంత్రం చెప్పినట్లు అయితే కనుక lakshmidevi చాలా సంతోషం చెంది ఆ ఇంట్లో స్థిరంగా ఉంటుంది. lakshmidevi స్థిరంగా ఉంది అంటే కనుక ఆ ఇంట్లో సిరి సంపదలకు ఎటువంటి లోటు ఉండదు. అదేవిధంగా మంచి ఆరోగ్యము, పుత్ర పౌత్రాదులతోటి కూడా ఆ ఇల్లు ఎప్పుడూ కూడా కలకల్లాడుతూ ఉంటుంది.
ఓం సుభద్రాయ నమః అనే ఈ మంత్రాన్ని పదకొండు సార్లు జపిస్తూ అమ్మవారికి నీళ్లను సమర్పించాము అంటే కనుక lakshmidevi సంతోషము చెంది ఆ ఇంట స్థిరంగా ఉండి సిరి సంపదలకు ఎటువంటి లోటు లేకుండా ఉంటుంది.
ఇది ఫ్రెండ్స్, తులసీమాతకు నీళ్లను పోసేటప్పుడు మనము జపించాల్సినటువంటి మంత్రము. I hope మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఈ వీడియో అనేది మరికొంతమందికి రీచ్ అవుతుంది. అదేవిధంగా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.